హాయ్ అందరికీ. సుదర్శన చక్రం అంటే ఏమిటి? సుదర్శన చక్రం అనేది శ్రీ మహావిష్ణువు కుడి చేతి చూపుడు వేలుపై ఉండే అత్యంత శక్తివంతమైన ఆయుధం. ఇది 108 పదునైన అంచులు కలిగి నిరంతరం తిరుగుతూనే ఉంటుంది. సు అంటే మంచి, దర్శన అంటే చూపు లేదా దర్శనం, అంటే దర్శనం వల్ల సకల పాపాలు పోగొట్టి శుభాన్ని కలిగిస్తుందని అర్థం. సుదర్శన చక్రం ఎలా వచ్చింది అన్నదానికి పురాణాలలో రెండు కథలు ఉన్నాయి. మొదటి కథ ప్రకారం, సూర్యదేవుడి అపారమైన తేజస్సును విశ్వకర్మ తీసుకొని ఒక మహా దివ్య ఆయుధంగా మలిచాడు. ఆ తేజస్సుతోనే సుదర్శన చక్రం రూపుదిద్దుకుందని శ్రీ మహావిష్ణువుకు అర్పించబడింది. కానీ మరో కథ ప్రకారం, శ్రీ మహావిష్ణువు చేసిన 1000 కమలాల పూజా తపస్సుకు మెచ్చి శివుడు తన దివ్యశక్తితో సుదర్శన చక్రాన్ని ప్రసాదించాడు. అంటే విశ్వకర్మ నిర్మాణం, సూర్యుడి తేజస్సు, శివుని అనుగ్రహం ఈ మూడింటి సమ్మేళనమే సుదర్శన చక్రం. ఇది ఎప్పుడు తన లక్ష్యాన్ని తప్పదు. అందుకే అది ధర్మాన్ని రక్షించే అజేయమైన దివ్య ఆయుధంగా నిలిచింది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి.